మాయ మళ్ళీ నల్ల చీర కట్టుకొని ముగ్గు వేసి వశీకరణం చేసేదానిలాగా ముగ్గు ముందు కూర్చొని ఒక పెద్ద పేపర్ చూస్తూ ఉంటుంది. ఆ పేపర్లో ముక్కు పుడక బొమ్మ వేసి ఉంటుంది. అదే సమయంలో అద్దంలో నుంచి ఒక ప్రేత పిశాచి బయటికి వచ్చి, మాయా, కార్యసిద్ధికి ఎక్కువ సమయం లేదు, నువ్వు త్వరగా పని పూర్తి చేసుకొని బయలుదేరాల్సిన సమయం దగ్గర పడుతుంది. నీకు స్వాగతం పలకడం కోసం అక్కడ అడవి తల్లి ఎదురు చూస్తుంది. అడవి బిడ్డలు నీ కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆ పేత పిశాచి ఆత్మ చెప్తూ ఉంటుంది. ఇక మాయ ఆ పేపర్ వైపు, పేపర్లో ఉన్న ముక్కు పుడక వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు అవని, అర్చన ఇద్దరు కూడా అన్నపూర్ణాదేవి ముందు కూర్చొని, అమ్మ అన్నపూర్ణాదేవి, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈ ముక్కు పుడకను కాపాడుకుంటాను తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పేపర్లో ఉన్న ముక్కు పుడకను చూసుకుంటూ మాయ, ఎలాగైనా సరే ముక్కు పుడకను దక్కించుకుంటాను, ముక్కు పుడక తీసుకొని అడవికి బయలుదేరతాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.